వర్షం మనల్ని ఆపుతుందా చెప్పండి ఫ్రెండ్స్? వర్షం మనల్ని ఆపుతుందా? ఆపదు. గుడ్ మార్నింగ్, నమస్తే.
నమస్తే.
ఎట్లా గాజులపల్లేనా మీది?
కొత్తూరు.
కొత్తూరు. ఓకే, ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని చెప్తున్నారు, వజ్రాల వేట అని చాలా మంది కూడా వస్తున్నారు.
సిక్కినోళ్ళ భాగ్యమే, సిక్కినోళ్ళ భాగ్యమేనా, సిక్కినోళ్ళ భాగ్యమే. ఏ పెద్దగా క్యారెట్ ఉన్నాయి కానీ ఇంకా వాళ్ళే కొనేది కాబట్టి అంత ఇంత పాల బేడ చేతికిచ్చి పోదాం అంటున్నారు.
దొరుకుతున్నాయి కదా, ఎంతో కొంత ఏమన్నా దొరుకుతున్నాయా? లేక వచ్చిన వాళ్ళు ఉత్త చేతులతో పోవాల్సిందేనా?
చిక్కుతున్నాయి చిక్కుతున్నాయి.
దొరుకుతున్నాయి అదే వాళ్ళు వస్తున్నారు.
ఆంజనేయ సాయంకాలం పొలాల కాడ అరుగులు ఉన్నాయి, ఆడ అరుగులు ఉన్నాయి, ఓడలు ఉన్నాయి, అంత తినుకుంటా గాజులపల్లి మేటకు వచ్చి భోజనాలు గడుచుకొని పోతున్నారు ఆడికే మళ్ళా.
ఆడ వాటర్ ప్లాంట్ ఆడ కూడా కనబడుతున్నారు. సరే, మనుషులు వచ్చేటోళ్ళకి ఏమన్నా లాభం ఉందా లేదా? రావచ్చా రాకూడదా? మీ మాటలో ఒక మాట చెప్పేది.
ఎవరు అదృష్టం వల్ల నాయన.
దొరకడం లేదంటే రావద్దు అని చెప్పేద్దామని.
కొంతమంది దొరుకుతున్నాయి, కొంతమంది దొరకలే. అది మనం ఏం చెప్తాం, వాళ్ళ నోటి కానీ మనం ఏంటి తీయాలా?
అది అట్లనే ఇట్లనే ఉంది, అది కూడా కరెక్టే. ఇప్పుడు ఒకరి నోటి కాడిది మనం అదృష్టాన్ని తీయకూడదు.
తీయకూడదు, తీయకూడదు, అది పద్ధతి కాదు.
1000 మందిలో ఒకరికి దొరుకుతుంది.
వచ్చినాక ఎవరు అదృష్టం వల్ల.
gajulapalli అయితే వెళ్తున్నాము. వర్షం అయితే ఎక్కువ పడుతుంది. వర్షంలో కూడా మనమైతే మన సెర్చింగ్ ఆపేది అయితే లేదు. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం gajulapalli దగ్గర వచ్చినాము. విశేషం ఏంటంటే ఫుల్ వర్షం అయితే పడుతుంది. బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, వర్షం అయితే మొత్తం షెట్టు మొత్తం అయితే తడిచిపోయింది. వర్షం అయితే పడుతుంది. ఈ వర్షంలో కూడా ఎవరైనా ఉన్నారా లేదా వెళ్ళి చూద్దాము. ఉంటే వాళ్ళకి ఏమైనా దొరికినాయా దొరకలేదా అడుగుదాం మనం అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షం అయితే లైట్గా అయితే కురుస్తుంది.
చేయలే స్వామి, నేను ఇచ్చలే.
ఇక్కడ వచ్చేసి ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు, వాళ్ళకైతే అడిగి తెలుసుకున్నాము. ఏమన్నా ఎట్లుంది విశేషం? ఎప్పటి నుంచి పడుతుందో వర్షం?
మధ్యాహ్నం నుంచే పడుతుంది సార్.
మధ్యాహ్నం నుంచి పడుతుంది స్వామి.
మధ్యాహ్నం.
మధ్యాహ్నం
అంటే అంతకుముందు దండిమండి వచ్చినారా?
చాలా చాలా మంది ఉన్నారు.
చూడారు సార్, చాలా మంది ఉన్నారు.
అసలు ఆ నుంచి వచ్చి అసలు ఏం ఇంతమంది ఉన్నారు అనుకోండి,
అవును, నేను వచ్చేటప్పుడు కూడా చాలా మంది వెను తిరిగిపోతున్నారు.
చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వర్షం పడుతుందని ఇక్కడ ఇంకా కొంచెం వచ్చేసినారు. ఇక్కడ
ఎవరికైనా దొరికిందా ఈరోజు?
ఇద్దరికి దొరికినాయని చెప్తున్నారు స్వామి అని అనుకుంటారు.
ఇద్దరికి దొరికినాయని
మిషన్లో చెక్ చేసినారా?
చెక్ చేసింటే 12 పాయింట్లు వచ్చిందంట.
చెక్ చేసింటే 12 పాయింట్లు ఒకళ్ళకి వచ్చిందంటే ఒకళ్ళకి 12, 13 అట్లా దాటిందని చెప్పినారు.
12 పాయింట్లు.
వచ్చినప్పుడే మాకు ఆడ అన్నారు, వెనకమ్మడే వచ్చినప్పుడే మేము అన్నారు అన్నమాట.
అంటే ఎగ్జాక్ట్లీ మాకు తెలియదు, చెప్పినారు.
అదే ఒకసారి మా సబ్స్క్రైబర్లకు కూడా చూపిద్దామని, ఒక ఒరిజినల్ వజ్రం ఏమన్నా దొరికితే వాళ్ళకు కూడా వచ్చి వెతకండి అని చెప్పనీకి ఉంటుంది. ఇప్పుడు కూడా నేను క్లారిటీగా చెప్పలేకపోతున్నా రండి అని.
ఓకే,
ఇప్పుడు కూడా ఒక సందేశమే ఉంది, దొరుకుతుందా దొరకడం లేదా అని.
దొరుకుతాయని చెప్పు స్వామి.
దొరుకుతున్నాయంట సార్, దొరుకుతాయి, దొరుకుతాయి అంటున్నారు.
దొరుకుతాయనా? ఓకే ఓకే ఫ్రెండ్స్,
పక్క అయితే వచ్చారా దొరుకుతాయి గ్యారంటీగా, అది మన అదృష్టం.
గ్యారంటీ. ఆ స్వామిని అడుగు, ఆ స్వామికి అడుగు కావాలంటే స్వామి చెప్తారు చూడు.
మన అదృష్టం మీద ఉంటుంది. అదో ఈడ ఈయన
ఆ స్వామికి తెలుసు బాగా.
ఈయన తెలుసు బాగా.
ఈయన టీలు అమ్ముకుంటుంటాడు ఆయన. అన్న చెప్పునా, ఎవరికైనా దొరికినాయా కొన్ని రోజుల నుంచి ఏమన్నా?
దొరికినాయన్న సార్, ఇద్దరు ముగ్గురు దొరికినాయి. ఒకరికి 2-3 రోజుల కింద 10 లక్షలు 15 లక్షలు పోయినాయి.
ఎప్పుడు ఎన్ని రోజులైనాయా?
అది అందరికి పంపించాలి,
అందరికి వస్తుంది ఇది.
పంపించాలి.
అవునా? ఇప్పుడు ఎట్లా ఇద్దరు రెండు మూడు ఈ రోజు అయితే ఏం దొరకలేదు.
ఇదైతే ఒకరు దొరికిందండి, నేను ఏం క్లారిటీ లేదు.
దొరికిన ఎన్ని పాయింట్లు వస్తున్నాయా అవి?
పాయింట్లు 10, 7, 6, 3 వస్తున్నాయి.
6 3 వస్తే రాదులే, 10 దాటాలి, 8 దాటాల.
8, 10 వచ్చినా అమౌంట్ వస్తుంది.
8 దాటినా 8 వచ్చినా కూడా అమౌంట్ అయితే కంపల్సరీగా ఇస్తారు. నంద్యాలలో కూడా నాకు తెలిసిన వాళ్ళకైతే ఇచ్చినారు, అమౌంట్ అయితే ఇచ్చినారు. దానికని అదే సబ్స్క్రైబర్లకు చెప్దామని, దొరుకుతున్నాయా దొరకడం లేదా అని.
దొరుకుతున్నాయి, దొరకడానికి దొరుకుతున్నాయి సార్.
దొరుకుతాయి పక్కా పక్కా, మన అదృష్టం అది. వచ్చి చూసుకుంటే మనకు అదృష్టం.
ఓకే ఫ్రెండ్స్, దేవుని మీద నమ్మకం పెట్టుకొని, మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఇక్కడ వచ్చి వెతకండి. దొరికితే మీ అదృష్టం, దొరకకుంటే ఏం కాదు, వెళ్ళిపోవచ్చు. లాంగ్లో నుంచి అయితే రావద్దు, దగ్గర నుంచి అయితే రండి. ఇక్కడ ఒక 100 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే రావచ్చు, కానీ పూరా లాంగ్లో నుంచి అయితే రావకండి. అదే విజయవాడ, గుంటూరు అంతంత దూరం నుంచి అయితే వద్దు, దగ్గరలో నుంచి అయితే ఒక వెకేషన్ లెక్క వచ్చి వెతికి వెళ్ళిపోవచ్చు.
దొరికిందంటనా?
ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.
మొత్తం బురద బురద అయితే అయింది ఇప్పుడు, మీరు చూస్తున్నారు కదా. వర్షం పడుతుంది కాబట్టి చాలా మంది అయితే ఇక్కడ నుంచి అయితే బ్యాక్ సైడ్ వెళ్ళిపోతున్నారు, అంటే లోపలికి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువ అయిపోయింది. అంటే ఒకేసారిగా అందరు పోవడంతో ఏం జరిగిందంటే అక్కడ బురద ఎర్రమట్టి కాబట్టి బురద బురద ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎట్లుందో పొజిషన్ అయితే చాలా దారుణంగా ఉంది. వచ్చేసి నీళ్లు అన్ఎక్స్పెక్టెడ్గా వదులుతారంట అప్పుడప్పుడు, అంటే ఇన్ఫర్మేషన్ అయితే ఏముండదు కాబట్టి వాటర్ అయితే పెరిగినాయి. ఇదిగో చూడండి, కంటిన్యూ వర్షం కూడా చాలా బాగా పడుతుంది. వర్షం అయితే చాలా బాగా పడుతుంది. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, వర్షం అయితే కురుస్తుంది ఒక మాస్తరుగా. ఇప్పుడైతే కొంచెం తగ్గింది.
వచ్చి నేను సెల్లు తీసుకొని వచ్చలే.
ఏ స్వామి
ఓకేనా,
అంటుండా.
చెక్ చేయి నువ్వు, డౌట్ క్లియర్.
వస్తుంది
అయి
దీనికన్నా
వస్తుంది కదా.
అది పెట్టుకోలే.
కొంచెం
ఆ నాలుగు రాళ్ళు ఇప్పుడు దొరికినాయి. ఆ నాలుగు వచ్చి మాకు.
కిలో వచ్చినా బాగానే ఇది కూడా చూడు బాగానే ఉంది.
కొంచెం.
మళ్ళీ మనకు ఎండ అయితే వస్తుంది నిదానంగా, ఎండ కూడా ఉంది, వర్షం కూడా పడుతుంది. టూ సైడ్స్ అయితే చూపిస్తుంది ఇక్కడ. వీడియో అయితే కంటిన్యూ చేయండి. దుసరే అయితే ఇప్పటికైతే నేను సాయంత్రం అయిపోతుంది ఆల్మోస్ట్. వర్షం కూడా లైట్గా అయితే పడుతుంది ఇప్పుడు, ఎక్కువ అయితే పడడం లేదు, లైట్గా చినుకులు లైట్గా అయితే పడుతున్నాయి. ఆ వర్షంలో కూడా కొంతమంది అయితే పాపం వెతికినారు, కొంతమంది అయితే నాకు వచ్చి కూడా చూపించినారు. మిషన్ అయితే తెచ్చుకోలేదు ఈరోజు, కానీ అవి కొంచెం నమ్మబలికిన అదే ఏమంటే కొంచెం వజ్రం లెక్కనే కనపడుతున్నాయి. ఇవి అయితే కనపడుతున్నాయి నాకైతే, లక్షణాలు, వజ్రం యొక్క లక్షణాలు అయితే కనపడుతున్నాయి.
నేను చెప్పేది ఏమంటే దేవుని మీద భారము, మేమైతే కన్ఫామ్గా చెప్పలేము రండి దొరుకుతుంది అని, రావద్దని కూడా చెప్పలేము. ఊర్లో ముందు ఊర్లో ఉన్న వాళ్ళ మాటలు కూడా విన్నారు కదా మీరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకైతే thank you. మీరు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వాళ్ళకు కూడా పోతుంది వీడియో, లైకులు అయితే చేయండి, లైకులు అయితే చేయడం లేదు. Okay friends, bye.